హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ పళ్ళు ఫ్రెండ్స్, ఇవి సేమ్ ద్రాక్ష పళ్ళలాగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎలాగున్నాయో చూడండి. ఇగో చాలా చక్కగా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ పళ్ళు అన్నమాట. ఇగో రాలిపోతున్నాయి ఇవి, చూసారా? సేమ్ ద్రాక్ష పళ్ళలాగా ఉంటాయన్నమాట. ఇవి మా ఏరియాలో ఎక్కువ ఉంటాయన్నమాట. చూడండి, ఇగో గుత్తు గుత్తులు ఉంటాయి. ఇవి కాయలు, ఇవి కాయలు అన్నమాట. ఎక్కువ అయితే మీకు చూపిస్తాను చూడండి. చూడండి గుత్తులు ఎలా ఉన్నాయి చూడండి. ఇగో చాలా చక్కగా ఒక ద్రాక్ష పళ్ళలాగా కనిపిస్తున్నాయి కదా. ఇవి సేమ్ మనం తినవచ్చు, పర్వాలేదు. ఈ ద్రాక్ష పళ్ళలాగా ఉంటాయన్నమాట, తీపిగానే ఉంటాయి. ఎక్కువ మా ఏరియాలో అయితే ఇవి ఎక్కువ ఉంటాయన్నమాట చూడండి. అలాగే మీకు అవన్నీ మొత్తం చూపించడానికి అయితే అలా అక్కడ ఉన్నాయి. మే చివరి దాకా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన గంట సింబల్ కూడా ఉంటుంది, నొక్కండి. ఓకే, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ద్రాక్ష పళ్ళు.
చూడండి, మీకు మీ ఏరియాలు ఉన్నాయో లేవో నాకు తెలియదు. అయితే నాకైతే మా ఏరియాలో ఎక్కువ శాతం ఇవి ఉంటాయన్నమాట. చూస్తున్నారా ఎలాగున్నాయో? ఇవన్నీ కాయలే. కొన్ని చెట్లు ఇదంతా అదే అనమాట, అల్లుకొని ఉన్నది చూడండి. ఇవన్నీ ఆ పళ్ళే. ఎక్కువైతే కోతులు అయితే ఎక్కువ తింటాయన్నమాట. ఇటు కాసి ఈ ఏరియాలో కోతులు అయితే లేవు ప్రస్తుతానికైతే. చూడండి, అయ్యో అవన్నీ అవే అనమాట పళ్ళు. చూడండి, ఆ పాదంతా అదే అనమాట. మొత్తం ఈ చెట్టు మీద అల్లుకున్నంత పా చెట్టు మీద అల్లుకున్నది మొత్తం పాదే. ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయన్నమాట చూడండి. ఇగో ఇగో అయ్యో చూడండి చూడండి, అదిగో ఆ చెట్టు దగ్గర కూడా ఉన్నాయి. ఇగో మొత్తం ఆ చెట్టు మొత్తం ఉన్నాయి, పాద అల్లుకున్నది చెట్టు మీద. చూసారా, పెద్ద పెద్ద కాయలు, పెద్ద పెద్ద పళ్ళు ఉన్నాయి చూడండి. ఇగో.